స్పీకర్ ఆదేశాలతో నర్సీపట్నంలో నూకాలమ్మ ఆలయ పునర్నిర్మాణ పనులను ఆలయ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ కమిటీ సభ్యులతో కలిసి మంగళవారం పరిశీలించినట్లు పేర్కొన్నారు. మేస్త్రీలకు పలు సూచనలు, సలహాలు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో స్పీకర్ అయ్యన్న చేతుల మీదుగా ఆలయ శంకుస్థాపన జరిగిందని అన్నారు.
పెద్దలు గౌరవనీయులు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో వారి చేతుల మీదుగా, వారి దంపతుల చేతుల మీదుగా మన నర్సీపట్నం నూకాలమ్మ వారి గుడి శంకుస్థాపన జరిగిందండి. జరిగిన తర్వాత స్పీకర్ గారు పది లక్షలు, లక్ష పది కుటుంబం నుంచి పది లక్షలు కూడా వారు ఇచ్చి ఉన్నారు. తర్వాత కొన్ని పరిణామాల వల్ల గవర్నమెంట్ మారింది, వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత గుడిని ఏ విధంగా రూపురేఖ లేకుండా, నాణ్యత లేకుండా సిమెంట్ వాడి, నాణ్యత ఇటుకలు వాడి నానా విధంగా గుడి కట్టారండి. ఆ గుడి కూడా అన్ని విధాలు కారిపోతుంది. విగ్రహాలు కూడా, విగ్రహాలు పైనుంచి విగ్రహాలు కూడా పక్కన నుండి దాటి ఇచ్చారు అందరూ అందరూ. గుడి ఏ విధంగా రూపురేఖ లేకుండా చేశారు. మళ్ళా పెద్దలు ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు సమక్షంలోనే మళ్ళా ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అయ్యన్న పాత్రుడు చేతుల మీద మళ్ళీ గుడి నిర్మాణం జరుగుతుంది. మరి అదే విధంగా సీఎంఆర్ వారు ఇచ్చిన పది లక్షల రూపాయలు ఆ లెక్కల్లో అది పత్తలేదు. ఇండియమెంట్ అంటే అడిగాం, అడుగుతారు వాళ్ళకి మాకు తెలియదు అంటున్నారు. విజయబాబు అడుగుతున్నారు, అయ్యన్న అయ్యన్న పాత్రుడు అడుగుతున్నారు, దానికి సమాధానం చెప్పడం లేదు. అమ్మవారి గుడిని నువ్వు విరాళించిన డబ్బులు వాడేస్తే వాళ్ళు ఎందుకు ఇస్తారండి? అమ్మవారి గుళ్ళకి కడతారా ఇస్తారు, మీ ఇష్టం కూడా వాడుకోవడానికి ఇస్తారా? పెట్ల గణేష్ మాజీ ఎమ్మెల్యే, ఆయన వీరుడు సూర్యుడు అని చెప్పేసి మన తల్లిదండ్రులాగా శంకుస్థాపన చేసి మన అమ్మవారి నూకాలమ్మవారి గుడిని నాణ్యత లేకుండా, సిమెంట్ కానీ ఇసుక కానీ నాణ్యత లేకుండా వారి గుడిని ఇష్టానుసారంగా కట్టేసాడండి. నర్సీపట్నంలో నడిబొడ్డున కట్టారు అయ్యన్న పాత్రుడు గారు మైడితల్లి గుడి. ఎలా కట్టారు? దాన్ని చూసిన కట్టాలి కదా. మన నడిబొడ్డు నూకాలమ్మ తల్లి గుడిని ఇష్టానుసారంగా దిక్కు ముక్కు లేకుండా ఇష్టం కట్టేశావు, నాణ్యత లేకుండా వాడు కట్టేశావు. ఇక్కడ చూడండి ఒకసారి, అందరూ వచ్చి చూడండి, ఇవన్నీ ఎలా కారిపోతున్నారు గుడి అంతా. పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు ఎంతో ఆయన విలువేలు తల్లి ఈవిడ, ఆయన గ్రాంట్ కూడా తీసుకొచ్చి ఇచ్చారు. లక్షా పది కుటుంబం ఆ టైంలో పది లక్షలు ఇచ్చారు. దేని లెక్క పక్క లేకుండా ఇష్టం చేసావు. ఇప్పుడు మళ్ళా పెద్దలు అయ్యన్న పాత్రుడు దృష్టిలో పెట్టాం. ఆయన వచ్చి చూసిన తర్వాత ఈ గుడి నిర్మాణం మాకు కమిటీ చేశారు.
ఆ కమిటీ ప్రకారంగా మేము గుడిని మేస్త్రుల దగ్గర నుండి పర్యవేక్షిస్తున్నామండి. ఏదన్నా మన అయ్యన్న పాత్రుడు గారి చేతుల మీద ఈ గుడి నిర్మాణం జరుగుతుంది. మేము అందరూ కమిటీ వేశారు. ఈ కమిటీ పర్యవేక్షణలో ఈ గుడి పెద్ద రోజు మేము దగ్గర నుండి చూసుకుంటున్నామండి. నెక్స్ట్ వచ్చే పండుగ ఈ ఈ గుళ్ళని చెయ్యాలని భావిస్తున్నామండి. మేము అందరం కూడా స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు చెప్పినట్టుగా మేమందరం కూడా ఈ పర్యవేక్షణ ఉండి పండగకి గుడి తయారు చేసి పెద్ద చేస్తామని మేమందరం ఆశిస్తున్నామండి. అందరికీ నమస్కారం.